మొట్టమొదటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఈరోజు మీరు చెప్తా ఉన్నారు డబుల్ మర్డర్ కేసులో పిన్నెల్లి సోదరులు ఇద్దరు నిందితులని. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే స్వయంగా మీ పార్టీ వాళ్ళు చెప్పడం జరిగింది, ఇది పార్టీలో రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరని చెప్పి స్వయంగా అప్పుడు ఎస్పీగా, పల్నాడు జిల్లా ఎస్పీగా పనిచేసిన శ్రీనివాసరావు గారు స్పాట్కు వెళ్లి అదే రోజున స్పాట్ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన అదే రోజు గంట వ్యవధిలోనే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మీరు చెప్పిన అధికారులే, మీరు అధికారంలో ఉన్నప్పుడే ఒక ఎస్పీ స్థాయి అధికారి వెళ్ళి ఎటువంటి ఆధారాలు లేకుండా ఆయన ఏం మాట్లాడు కదా, ఆయన క్లియర్ గా ఆ రోజు చెప్పడం జరిగింది, ఈ రెండు గ్రూపుల మధ్య ఆధిపత్య పోరు, దీనివల్ల జరిగింది మర్డర్ అని చెప్పి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఐదుగురు ముద్దాయిలను పట్టుకున్నారు ఆ రోజు. ఆ ఐదుగురితో కేసు క్లోజ్ చేద్దామంటే మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని ఇద్దరిని కూడా ఈ కేసులో యాడ్ చేయడం, ఆరు ఏడు ముద్దాయి. ఆ తర్వాత జరిగిన సంఘటన తెలుసు. ఈరోజు మరి మీ పార్టీలో జరిగిన హత్యలకి మీ అధికారంలో ఉన్న శాసనసభ్యులు అట్లానే మీరందరూ ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళిద్దరి పేర్లు యాడ్ చేయటం మాట వాస్తవా కాదా? ఇంకో రెండో మాట అన్నాడు, విగ్రహాల దొంగతనాలు చేశారని చెప్పి మాట్లాడాడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. మీరు ఇప్పుడు దాకా దాని మీద ఏమన్నా నిరూపించారా? ఎటువంటి ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి తెలుగుదేశం అధికారంలో ఉంది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు. అంటే ఏడు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఎక్కడైనా విగ్రహాల దొంగతనం మీద కేసు పెట్టారా? నిరూపించగలిగారా? నిరూపించకుండా ఏ విధంగా మీరు ఆరోపణలు చేస్తారండి? చింతమనేని ప్రభాకర్ ఎన్ని కేసులు ఉన్నాయని ఆయన మీద? పరిటాల కుటుంబం ఎన్ని కేసులు ఉన్నాయి? ఏ వాడు మంత్రివర్గంలో మంత్రిగా పనిచేయలేదా పరిటాల సునీత? ఇవన్నీ ఒక ఏలు మా వైపు చూపిస్తే నాలుగేళ్ళు మీ వైపు ఉంటుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఇంతవరకు ఒక కేసులోనైనా ఆయన నిందితుడిగా పేర్కొన్నారా? లేదే. మరి మీరు ఎందుకు ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారు? ఇది సమంజసం కాదు. ఇది మా పార్టీ వ్యవహారం, మేము చూసుకుంటాం. మా పార్టీలో ఎవరికి ఇచ్చుకోవాలో ఎవరికి ఇవ్వకూడదో అది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం చేస్తారు. ఈ ఎవరి పార్టీలో వాళ్ళకు ఉంటాయి, దాన్ని బట్టి ఇస్తారు. కానీ మీరేదో ఆరోపణలు చేసి ఈ విధంగా నిందలు వేసే కార్యక్రమం చేస్తే మేము మా నాయకుడు ఒకటే చెప్తా ఉన్నాం, పల్నాడు జిల్లాలో యావత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వైపు, కాసు మహేష్ రెడ్డి గారు అందరూ మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం, మేమందరం ఒకే మాట మీద ఒకే బాట మీద నడిచే కార్యక్రమం చేస్తాం. దీనిలో ఎటువంటి సందేహం లేదు. రెండో విషయం, కాసు కుటుంబం మీద ముద్ర వేశారు, మాట్లాడాడు, ఏదేదో మాట్లాడాడు. ప్లస్ కాలేజీ, డిగ్రీ కాలేజీ అనేది ఎక్కడ నడవట్లేదు, మనకు తెలిసిన విషయం. డిగ్రీలో పిల్లలే జాయిన్ అవ్వట్లేదు. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు వచ్చిన తర్వాత వృత్తిరీత్యా కోర్సు ఉందా? డిగ్రీ కాలేజీలో పిల్లలు జాయిన్ అవ్వట్లేదు. సంవత్సరానికి పది మంది ఐదు మంది తోటి కాలేజీ నడపలేదు కదా. ఇలాంటి తరుణంలో ఆ యొక్క ఏదైతే జీవో హైకోర్టు నుంచి జీవో తీసుకుని, హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకుని, గవర్నమెంట్ దగ్గర జీవో తీసుకుని చట్టం ప్రకారం ఇది మార్పిడి చేసి దాని మీద వచ్చే ఆదాయాన్ని ఈరోజు కాలేజీ అభివృద్ధి కోసం, లేకపోతే అక్కడ స్కూల్ నడుస్తూ ఉంది, ఆ స్కూల్ మీద విద్యకి కేటాయించి దాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తున్నాం తప్ప వేరే విషయం కాదు. కాసు బ్రహ్మానందరెడ్డి గారి గురించి, కాసు వెంగళరెడ్డి గారి గురించి మాట్లాడే అంత అనుభవం లేదు నీకు, వయసు కాదు. మాజీ T T D board chairman Y V Subbareddy గారు పరకామణి కేసు ఆయన పిలుస్తారు ఒకరోజు సిట్టుకి. అండి, గుడిలో సెక్యూరిటీ కానీ ఇలాంటి కౌంటింగ్ ఇది కానీ చూడాల్సింది chief vigilance officer. Chief vigilance officer ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉండగా చైర్మన్ గారిని పిలిచే కార్యక్రమం ఏంది? అంటే ఆ డ్యూటీలు కూడా చైర్మన్ గారు చేయాలా? ఎంత దారుణమైన అంశం. అలానే జోగి బ్రదర్స్ పాపం అన్యాయం, వాళ్ళకి ఏమీ తెలియని పాపానికి అతని చేత పేరు చెప్పి జనార్దన్ రావు చేత ఆయన లిక్కర్ కేసులో ఈరోజు ఇరికించే కార్యక్రమం చేసి ఆ కుటుంబాన్ని అందరం కూడా ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, వెంకటరామరెడ్డి గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దని చెప్పి ఈరోజు వాస్తవాలు అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పి ఉద్దేశంతో మాట్లాడినందువలన ఈరోజు ఈ విధంగా వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత ఆరోపణలు చేయడం సమంజసం కాదు, ఇది సరైన పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తాం.